ఆర్టీసీలో ఉచిత బస్ పాసులు ఇవ్వాలని, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి ప్రిన్సిపల్ లెక్చరర్ పోస్టులు భర్తీ చేయాలని, దాంతోపాటు నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పేసి తీర్మానం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఈ పన్నెండు డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపు పిలుపునివ్వడం పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈ బంద్కు సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు, అదేవిధంగా మీడియా మిత్రులు, ఇతర అధికారులు ఈ బంద్కు సహకరించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలపైన విద్యార్థి సంఘాలు చేస్తున్న మా పోరాటానికి మద్దతు తెలిపి ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు AiPSU రాష్ట్ర అధ్యక్షుడు బోడ అనిల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఏదైతే ఈ పత్రిక సమావేశం నిర్వహించిన నిర్వహించిన సందర్భంగా వచ్చినటువంటి పత్రికా మిత్రులకి, అదే రకంగా విద్యార్థి రాష్ట్ర బాధ్యులకు అందరికీ AiPSU రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక విప్లవాభినందనలు తెలియజేస్తున్నా. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నూతన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం నుంచి ఏదైతే విద్యారంగం పడ్డటువంటి కష్టం, గత ప్రభుత్వం విద్యా విద్యారంగం పట్ల వ్యవహరించిన తీరు మారుతుందని చెప్పేసి విద్యార్థి లోకం మొత్తం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన అనేక ఆశలు పెట్టుకుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరిగానే అదే రకంగా విద్యారంగం పట్ల చిన్న చూపు చూపిస్తూ విద్యారంగ సమస్యల్ని ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా, కనీసం అసెంబ్లీ సమావేశాలలో విద్యా విద్యారంగం గురించి ఏ మాత్రం కూడా మాట్లాడకుండా వ్యవహరిస్తా ఉంది. దీంతో పాటు మనం గత అనేక ప్రభుత్వాలను చూసినాం, కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఏ ఏనాడు కూడా ఏదైతే ప్రైవేటు యాజమాన్యాలు స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి రోడ్డు పైన వచ్చి ధర్నాలు కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి లేదు. కేవలం ఈ రేవంత్ రెడ్డి పాలనలో మాత్రమే ఈ రోజు డిగ్రీ కాలేజీల యాజమాన్యాలు కూడా రోడ్డు పైన వచ్చి ఈ రోజు అనేక ఆందోళనలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ నూతన కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్, దాంతో పాటు ఏదైతే ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ఉందో ఇందులో బడ్జెట్ పెండింగ్ లో ఉన్నటువంటి బడ్జెట్ వీటన్నిటిని కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి వామపక్ష విద్యార్థి సంఘాలుగా అనేక డిమాండ్లతో ఏదైతే ఈ నెల ఇరవై మూడవ తేదీన బంద్ పిలిపించడం జరిగిందో, దీనికి విద్యార్థులు, మేధావులు, అదే రకంగా ప్రైవేట్ యాజమాన్యాలు, కార్పొరేట్ యాజమాన్యాలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేయాలి తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నది. Thank you.